యమున లక్ష్మితో మాట్లాడి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ తర్వాత వసుధ లక్ష్మితో ఇలా అంటుంది, అమ్మ లక్ష్మి, నువ్వు అతను నీ భర్త కాదని తెలిసినా కానీ ఎందుకు ఒప్పుకున్నావు? ఇప్పుడు వాడితో నువ్వు వెళ్ళిపోవాలి అంటే చాలా కష్టం కదమ్మా. ఇప్పుడు నువ్వు వాడితో వెళ్ళిపోయావు అంటే వాడు నీ ఎవరో ఏంటో తెలియదు, మరి వాడు నిన్నేం చేస్తాడో కూడా తెలియదు. అలాంటప్పుడు వాడితో వెళ్ళటానికి ఎందుకు ఒప్పుకున్నావమ్మా అని అంటూ వసుధ అంటుంది. మరి ఏం చేయను, వెళ్ళకపోతే ఇప్పుడు నా భర్త ఎవరో ఖచ్చితంగా చెప్పాలి అని నిలదీస్తారు. అప్పుడు ఆయనే నా భర్త అని చెప్పాల్సి వస్తుంది. దాంతో ఎన్ని సమస్యలు వస్తాయో మీకు తెలుసు. అందుకనే నేను చెప్పకుండా వెళ్ళిపోతున్నాను అని అతనితో వెళ్ళిపోయి బయటికి వెళ్ళిన తర్వాత అతని దారి అతనిది, నా దారి నాది, నేను ఒంటరి దానిగా బతుకుతాను, నా భర్తని ఊహించుకుంటూ నా భర్తని సర్వస్వం అనుకుని బ్రతికేస్తాను అని అంటూ చెప్పేసరికి వసుధనే ఏడుస్తూ హక్ చేసుకుంటుంది లక్ష్మిని. ఇక లక్ష్మి వసుధ ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. ఆ తర్వాత విహారీ బయటికి వచ్చి ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే పండు అక్కడికి వస్తాడు. విహారీ బాబు గారు అని అంటంతో విహారీ చూస్తాడు. చూసేసరికి ఏంటి బాబు, అసలు అతను ఎవరు ఏంటో తెలియదు, వాడిని చూస్తుంటే ఫ్రాడ్గా అనిపిస్తున్నాడు, వాడి వెంట మీరు లక్ష్మమ్మని పంపించడం ఏంటి బాబు, నాకు చాలా భయంగా ఉంది, అతని వెంట మీరు లక్ష్మమ్మని పంపించొద్దు, అతన్ని చూస్తుంటేనే చాలా కంగారుగా ఉంది అని అంటంతో విహారీ నాకు అదే అనిపిస్తుంది, వాడి సంగతి ఏంటో తేలుస్తానులే నేను అని విహారీ అంటూ ఉంటాడు. అంతలో అతను బయటికి వస్తాడు. రావటంతో పండు ఇలా చెప్తాడు, విహారీ బాబు గారు ఒకసారి చూడండి, అతను బయటికి వచ్చాడు అని అంటూ చెప్పటంతో విహారీ అక్కడికి వచ్చి ఫోన్ చేస్తాడు. హలో, అనుకున్నట్టుగా సగం పని అయిపోయింది, ఇంకా సగం ఇంకా కొంచెం సేపట్లో పూర్తవుతుంది అని అంటూ చెప్తాడు. ఇంకా అప్పుడే విహారీ వెనక నుంచి ఆ మాటలు విని సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఏంటి సార్ ఇలా వచ్చారు అని అంటూ అతను అడుగుతూ ఉంటాడు. అంతలో విహారీ చాలా సీరియస్గా, అసలు ఎవడ్రా నువ్వు, ఎందుకు ఇలా చేస్తున్నావురా నువ్వు, ఎవడు నువ్వు అని అంటూ కాలర్ పట్టుకొని కొడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి సహస్ర పద్మాక్షి వస్తారు. పద్మాక్షి గట్టిగా అరుస్తూ విహారీ ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ గట్టిగా అరవటంతో అప్పుడే విహారీ చూసి అత్తయ్య అని అంటూ ఉంటే, చూడండి మేడం, ఈయన లక్ష్మి నా భార్య కాదు అని చెప్పి నన్ను కొడుతున్నాడు అని అంటంతో, ఏంటి బావా నువ్వెందుకు అలా చేస్తున్నావు, లక్ష్మి భర్త కాడని నువ్వెలా చెప్తావు బావా అని అంటూ సహస్ర అంటుంది. అప్పుడు నాకు తెలుసు వీడు కాదు అని నాకు అనిపిస్తుంది, అందుకే అలా చేశాను నేను అని విహారీ అంటే, ఎందుకు అలా చేస్తున్నావు, లక్ష్మి వెళ్ళటం నీకు ఇష్టం లేదా విహారీ అని అంటూ పద్మాక్షి అంటుంది. ఏమో ఇక్కడే ఉంచేసుకోవాలి అనుకుంటున్నాడేమో లక్ష్మిని అని అంటూ, అవునా బావా అని సహస్ర అంటుంది. అలా అనేసరికి విహారీ సీరియస్గా చూస్తూ ఉంటాడు. అంతలో మీరు బాధపడకండి సార్, లక్ష్మిని ఇన్ని రోజులు వదిలి వెళ్ళిపోయానని మీకు కోపంగా ఉండొచ్చు, కానీ లక్ష్మిని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను సార్, ఎలాంటి లోటు రానివ్వను అని అంటూ ఉంటే, చూసావా విహారీ, లక్ష్మి భర్త ఎంత మంచివాడో, అందుకేనేమో లక్ష్మి అంతలా ఆరాధించేది అని అంటూ ఉంటే, ఇంకా అప్పుడే విహారీ అసలు లక్ష్మి ఆలోచిస్తుంది నా గురించి, నేను కదా తన భర్తని అని విహారీ అనుకుంటూ ఉంటాడు. అంతలో అక్కడ నుంచి ఇంకా లక్ష్మి దగ్గరికి వచ్చేస్తూ పద పద లక్ష్మి అన్నీ సర్దుకొని ఉంటుంది, తీసుకెళ్దురా అని చెప్పి సహస్ర అంటుంది. సరే అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. విహారీ కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఎలాగైనా లక్ష్మిని వీడి వెంట పంపించకూడదు అని విహారీ అనుకుంటాడు. అలా ఇంట్లోకి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత లక్ష్మికి చీర పెట్టమని వసుధకి ఇస్తుంది. వసుధ బొట్టు పెట్టి చీర పెడుతుంది. లక్ష్మి, నిన్ను అప్పగింతల టైంలో అప్పగింతలు చేశారో లేదో నాకు తెలియదు, కానీ నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉందమ్మా. నేను నీకు అప్పగింతలు చేస్తున్నాను అంటే బాబు లక్ష్మిని బాగా చూసుకో అని అంటే నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటానండి, ఇంతకు ముందులాగా లేను, నేను మొత్తం మారిపోయాను అని చెప్తున్నాను కదా అని అంటూ లక్ష్మిని కంటికి రెప్పలా చూసుకుంటాను నేను అని అంటూ చెప్తూ ఉంటాడు. విహారీ లక్ష్మి వైపు చూస్తూ ఏడుస్తూ చాలా బాధగా కనిపిస్తూ ఉంటాడు. ఇంకా లోపల తట్టుకోలేకపోతూ ఉంటాడు. అప్పుడు యమున, వసుధ వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇంకా లక్ష్మి అవి తీసుకొని యమునని పట్టుకొని గట్టిగా ఏడ్చేస్తూ ఉంటుంది. ఇక విహారీ చాలా బాధపడుతూ ఉంటాడు. అందరి దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరికి లక్ష్మి చెప్తూ ఉంటుంది. పద్మాక్షి దగ్గరికి వెళ్ళి అమ్మ వెళ్ళొస్తాను అని అంటే సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇంకా సహస్ర దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఇలా చెప్తుంది, వెళ్ళొస్తాను అని, మీకు విహారీ గారికి తొందరగా పెళ్ళి జరగాలి అంటే మా పెళ్ళి జరుగుతుందిలే, నువ్వు మాత్రం మా పెళ్ళికి రావద్దు అని అంటే వెంటనే వసుధ సీరియస్గా ఇలా అంటుంది, ఎందుకు సహస్ర అలా మాట్లాడతావు అంటే, అంటే పెళ్ళయి ఇంతకాలమైనా భర్తతో కలిసి లేదు కదా, ఇప్పుడు కలుస్తున్నారు, సంతోషంగా వాళ్ళే గడపాలని చెప్పి నేను అలా అంటున్నా పిన్ని అంతే అని సహస్ర అంటుంది. అలా అన్నాక ఇక అప్పుడే విహారీ చాలా బాధపడుతూ ఉంటాడు. అంబిక దగ్గరికి వచ్చి, అంబికమ్మ నువ్వు విహారీ గారు ఇద్దరు కలిసి కంపెనీ పనులన్నీ మంచిగా చూసుకోండి అంటే ఆ విషయం మాకు తెలుసులే, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళు వెళ్ళు అని అంటూ అంబిక అంటుంది. వాళ్ళు అంతా అలా ఇన్సల్ట్ చేస్తూ ఉంటే విహారీ చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు సహస్ర వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా విహారీ అయితే తట్టుకోలేకపోతూ ఉంటాడు. ఇంకా అందరూ ఇన్సల్ట్ చేస్తూ ఉండటం చూసి ఇంకా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అయినా ఏమీ చేయలేక సీరియస్గా చూస్తూ ఉంటాడు. అంతలో అక్కడికి చివరిగా పండు ఉంటే పండు దగ్గరికి వచ్చి ఇలా చెప్తుంది, ఇంకా అన్నయ్య వెళ్ళొస్తాను అని అంటే జాగ్రత్త చెల్లమ్మ అని అంటూ పండు చెప్తాడు. అలా చెప్పిన తర్వాత మదన్ దగ్గరికి వస్తుంది. మదన్ అలా చూస్తూ ఉంటాడు బాధగా లక్ష్మి వైపు. మిమ్మల్ని నేను బాధ పెట్టుంటే నన్ను క్షమించండి అని అంటూ లక్ష్మి మదన్తో చెప్తుంది. చెప్పేసరికి మదన్ అలా చూసి బాధపడుతూ పర్వాలేదులే లక్ష్మి, నేనేం బాధపడలేదు నీ వల్ల అని అంటూ మదన్ అంటాడు. అలా అన్నాక విహారి పక్కన నిలబడి విహారిని ఏడుస్తూ అలాగే చూస్తూ ఉంటుంది. విహారి అలాగే లక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా ఒకరినొకరు చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అలాగే చూసుకుంటూ ఉండటంతో లక్ష్మి భర్తగా ఉంటాడు కదా అతను, సరే పద వెళ్దామా లక్ష్మి అని అంటూ లక్ష్మి లగేజెస్ తీసుకుంటాడు. లక్ష్మి వెళ్ళొస్తానమ్మా అని అంటూ యమున వాళ్ళతో చెప్పి ఏడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. కార్ దగ్గరికి వెళ్ళి ఇంటి వైపు చూస్తూ ఏడుస్తూ అలా కారులో ఎక్కిన తర్వాత అక్కడ నుంచి వెళ్ళిపోతుంది లక్ష్మి. ఇలా వెళ్ళిపోయిన వెంటనే విహారీ బయటికి పరిగెత్తుకొని వస్తాడు. పండు అక్కడే ఉంటాడు. అప్పుడు విహారీ వెళ్ళిపోయారా అంటే వెళ్ళిపోయారు బాబు, చాలా భయంగా ఉంది నాకు అని పండు అంటే ఇప్పుడు వాళ్ళ వెనకాల వెళ్ళి వాడి సంగతి తేల్చి లక్ష్మిని తీసుకొస్తాను అని విహారీ కారులో ఎక్కి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇంకా డ్రైవర్ నడిపిస్తూ ఉంటే లక్ష్మి తన భర్త ఇద్దరు వెనకాల కూర్చొని ఉంటారు. లక్ష్మి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అతని వైపు చూసి ఎవరు నువ్వు అని అడుగుతుంది. ఎవరు నువ్వు అని అంటావేంటి, అవన్నీ ఎందుకు నీకు, పద అని అంటాడు. ఏయ్ ఎవరు నువ్వు చెప్పు, ఆడిన నాటకాలు చాలు, ఎవరు చెప్తావా చెప్పవా అని అంటూ గొడవ చేస్తుంది. అప్పుడే అతను అంటాడు, ఇంకా కాసేపు ఉండు అన్నీ తెలుస్తాయి నీకు, పద మూసుకొని అని అంటాడు. చూడు నువ్వు ఇలాగ చేసావంటే పోలీసులకు చెప్తాను అని లక్ష్మి అంటుంది. ఇంకా ఫోన్ తీసుకొని చేయబోతూ ఉండగానే అప్పుడే అతను ఈ స్ప్రే కొట్టేస్తాడు, నువ్వు ఇలా చేస్తావా అని. ఇంకా మత్తుగా అనిపించేసి ఇంకా అలాగే నిద్రపోతుంది. అప్పుడు అంబిక ఫోన్ చేస్తుంది, రే ఏంట్రా ఎక్కడ దాకా వెళ్ళారు అంటే సిటీ అవుట్స్కట్స్ దాకా వెళ్ళాను, ఇంకా చివరికి వచ్చేసాము, వెళ్ళిపోతాం కాసేపట్లో అంటే ఈ పని చేస్తే నీకు ఎంత ఇస్తానని చెప్పాను అని అంబిక అంటే 5 లక్షలు ఇస్తానని చెప్పారు మేడం అంటే ఇప్పుడు దాన్ని లేపేసి 50 లక్షలు ఇస్తాను అని అంబిక చెప్తుంది. ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నిజంగానా మేడం చంపేయమంటారా అంటే చంపేసి ఏ ఆధారం లేకుండా దాన్ని ఏదో ఒక సిటీ దూరంలో అక్కడ నిర్మానుష ప్రాంతంకి తీసుకెళ్ళి చంపేసి నీకు 50 లక్షలు ఇప్పుడే పంపించేస్తా అంటే సరే మేడం అని అనేసి ఫోన్ పెట్టేసి అబ్బా మంచి ఆఫర్ దొరికింది అని అనుకుంటాడు. విహారీ వెనకాలే ఫాలో అవుతూ వెళ్తాడు.